పెళ్ళి అయిన కొత్త జంటలకి భార్యకి కలిసేటప్పుడు చాలా నొప్పి ఉంది లేదా కలవడానికి వదలట్లేదు అంటే vaginismus ఉండే అవకాశాలు ఉంటాయి. vaginismus అంటే ఏంటి, దానికి కారణాలు, మళ్ళీ దానికి ట్రీట్మెంట్ అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Vaginismus అంటే యూజువలీ సంభోగం చేసేటప్పుడు ఏమవుతుంది, యోని దగ్గర ఉండే మజిల్స్ కాంట్రాక్ట్ అవుతుంది. సో అలా గట్టిగా పట్టుకునేటప్పుడు ఏమవుతుంది, చాలా పెయిన్ఫుల్ ఉంటుంది. యూజువలీ స్త్రీలు సంభోగంకి వదలరు. సో దీనికి కారణాలు ఏంటి అంటే, చిన్నగా ఉండేటప్పుడు ఏదైనా సెక్షువల్ అసాల్ట్, రేప్ అలాగేమైనా అయింది అంటే, మళ్ళీ ఇంట్లో ఈ ఇంటర్కోర్స్ గురించి మాట్లాడేటప్పుడు చాలా అరే ఇది మంచిది కాదు, ఇది చెడ్డది అని చాలా చిన్నగా ఉండేటప్పుడే చెప్తా ఉండడం వల్ల కూడా వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఓకే సెక్స్ అనేది చాలా భయం పడతారు. లేదా ఫ్రెండ్స్ చెప్పుంటారు, అరే ఇలాగా ఫస్ట్ పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ సెక్స్ చేసినప్పుడు చాలా పెయిన్ఫుల్ ఉండే, బ్లీడింగ్ ఎక్కువ అయింది, ఆ భయం వల్ల కూడా vaginismus రావచ్చు. మళ్ళీ కొంతమందికి ఏమవుతుంది అంటే యూజువల్లీ ఏదైనా ప్రాబ్లం వల్ల ఎగ్జామినేషన్ టైంలో డాక్టర్ దగ్గర ఎగ్జామినేషన్ టైంలో కోఆపరేట్ చేయలేదు, ఆ టైంలో కూడా మీకు ఆ బ్యాడ్ ఎక్స్పీరియన్స్కి కూడా ఈ vaginismusకి కారణం ఉండొచ్చు. సో ఈ vaginismus most of the time psychological ఉంటుంది. సో ఈ vaginismusకి ట్రీట్మెంట్ ఏముంటుంది, ఫస్ట్ ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ ఉంటుంది. ప్రొఫెషనల్ కౌన్సిలింగ్లో ఏముంటుంది అంటే స్త్రీలకి ఈ ప్రైవేట్ పార్ట్స్ గురించి అవగాహన ఇస్తాం. మళ్ళీ ఇది ఎందుకు, దీని నుంచి నిజ సంభోగం చేస్తే పెయిన్ ఉంటుందా, ఇది చాలా ప్రాబ్లం అవుతుందా అనేది దాని గురించి చెప్తాం. అది అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి లూబ్రికెంట్స్ ఉంటుంది. Okay, lubricants plus vaginal dilators. ఈ వెజైనల్ డైలేటర్స్ మీకు అమెజాన్లో కూడా దొరుకుతుంది. చాలా సన్న నుంచి కొంచెం పెద్దగా దొడ్డుగా వరకు ఈ నంబర్స్ ఉంటుంది డైలేటర్స్లో. సో ఫస్ట్ ఈ సన్న వెజైనల్ డైలేటర్స్ విత్ లూబ్రికెంట్స్ అంటే అనస్థీషియా వచ్చేలాగా ఒక క్రీమ్ ఉంటుంది. ఆ క్రీమ్ వాడి మీకు డైలేటర్స్ ఇన్సర్ట్ చేసుకోవడానికి నేర్పిస్తాం. సో ఇది ఫస్ట్ ఒక సైజు, చిన్న సైజ్ అయిన తర్వాత నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత దానికన్నా కొంచెం దొడ్డుది, ఇలాగా సైజు పెంచుకుంటా పోతాం. సో అది అయిన తర్వాత దాంట్లో కూడా మీకు రిలీఫ్ లేదు అన్నప్పుడు నెక్స్ట్ వచ్చేసి బోటాక్స్ అని ఉంటుంది. ఈ బోటాక్స్ ఇంజెక్షన్ ఈ muscles, vaginal muscles, pelvic floor ఏముంటుంది, vaginismusకి ఏం కారణం ఉంటుంది, ఆ మజిల్స్కి ఇంజెక్ట్ చేస్తాం. ఈ బోటాక్స్ ఏం చేస్తుంది అంటే మజిల్ రిలాక్సేషన్ చేస్తుంది, పారలైజ్ చేస్తుంది. సో దీనివల్ల మీకు vaginismus ప్రాబ్లం తగ్గే అవకాశాలు ఉంటుంది. సో చాలామంది vaginismus గురించి మాట్లాడ మాట్లాడడానికి భయం పడతారు, మళ్ళీ చాలా సిగ్గుపడతారు. సో ఇది కూడా ఒక ప్రాబ్లమే. సో మీకు ఇది ఉంది అంటే మీరు గైనకాలజిస్ట్ని కలిసి దీనికి ట్రీట్మెంట్ తీసుకోండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.